అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవ మర్మములోని దినపాఠము జూన్ ఇరవై ఆరవ తారీఖున మేము యేసును చూడగోరుచున్నాము. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. నీవు దేవుని చిత్తంలో నున్నప్పుడే ఆయన స్వరమును వినగలవు. నీవు దేవుని స్వరమును వినగోరుచున్నావా? అట్లయిన ఎడల ప్రతి చిన్న విషయంలో దేవుని చిత్తమును కనుగొనుటకు నేర్చుకొనుము. క్రైస్తవ జీవితంలో నీకున్న ధన్యత ఏది అని ఎవరైనా నన్ను ప్రశ్నించినచో దేవుని చిత్తమును ఎరిగి దానికి విధేయత చూపించుటయే నాకున్న శ్రేష్టమైన ధన్యత అని జవాబిచ్చెదను. దేవుని వాక్యము ద్వారాను ఆయన వర్తమానికుల ద్వారాను దైవ స్వరమును విని దైవ చిత్తమును కనుగొనవచ్చును. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో గ్రీకు దేశస్థులు చాలా దూరం నుండి యేసుక్రీస్తు ప్రభువును చూడనాశించి వచ్చిరి. మీరు నన్ను కొద్ది నిమిషములు చూడగోరుచున్నారు. నా మరణములో పాలు పొంది నూతన జీవం పొంది నా పునరుత్థాన శక్తిని మీరు రుచి చూచిన యెడల మీరెల్లప్పుడూ నాతో నుందురు, నా స్వరమును విందురు అని యేసు ప్రభువు వారికి కొన్ని వచనముల ద్వారా వివరించి చెప్పెను. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనం నుండి ఇరవై ఏడవ వచనం వరకు. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో యేసు ప్రభువు, ఓ ప్రభువా, నీ నామము మహిమపరచబడినట్లు నీ కుమారుని ఘనపరచుము అని ప్రార్థించెను. అప్పుడు ఆకాశం నుండి ఒక శబ్దము వినబడెను. మన క్రియలన్నింటి ద్వారా దేవుని మహిమపరిచినప్పుడు మనం ఆయన స్వరమును వినగలము. విశ్వాసముతో, ఓ ప్రభువా, నీ నామమును మహిమపరచు స్థలంలో నన్నుంచుము, నేను మరి దేనిని ఆశించను అని వేడుకొనుము. అప్పుడు నిశ్చయముగా నీవు దేవుని స్వరమును వినెదవు. ఆయన స్వరమును వినుటకు ముందు ఆయన నియమములను నీవు నెరవేర్చవలెను. దేవుడు ఈ కొన్ని మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.